గ్రామాలలో బీసీ కులవృత్తులపై జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి దౌర్జన్యాలు, అరచకాలను నిర్మూలించాలని, బీసీ కులాల మధ్య ఉన్నటువంటి ఐక్యతను చాటేందుకు ఆర్మూర్ డివిజన్ కేంద్రంగా ఈరోజు అన్ని కుల సంఘాల అధ్యక్షులతో పాటుగా ముఖ్యమైనటువంటి నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరి నాయకుల సమిష్టి నిర్ణయం మేరకు ఆర్మూర్ డివిజన్ బీసీ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నటువంటి అన్ని కులాల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజానికి ఆర్మూరు డివిజన్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, బీసీల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు అంతా ఇంత కాదు. ప్రతి చోట ఎక్కడో ఒక చోట గ్రామాలలో ఈ వీడీసీలు గ్రామాల అభివృద్ధి పేరు ఏర్పాటు చేసినటువంటి గ్రామ కమిటీలన్నీ కూడా ఇవాళ బీసీల మీద తమ ప్రతాపాన్ని చూపుతున్నాయి. దౌర్జన్యంగా కులవృత్తుల నుంచి డబ్బులు ఇవ్వాలని ప్రతి సంవత్సరం లక్షలలో వసూలు చేస్తూ వాళ్ళను నానా రకాలైనటువంటి వేధింపులకు గురి చేస్తున్న సందర్భాలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా అనేక గ్రామాలు జరిగినాయి. ప్రధానంగా రజకులు, గంగపుత్రులు, యాదవులు, గీతా కార్మికుల మీద ఈ యొక్క గ్రామ కమిటీలు తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంటాయి. ఈ క్రమంలో గత దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఈ ఆర్మూర్ డివిజన్లో వందలాది బీసీ కుల వృత్తుల మీద అనేక రకాల అనా అనాగరికమైనటువంటి ఇంత యుగంలో ఈ ఈ కాలంలో కూడా అనాగరికమైనటువంటి నిర్ణయాలు తీసుకొని గ్రామ బహిష్కరణలు చేయడము నానా రకాలుగా. ఈ ఇటీవల జరిగినట్లయితే తల్లారంపూర్ గ్రామంలో ప్రతి సంవత్సరం మూడు లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్తో గీతా కార్మికులందరూ కూడా గ్రామ బహిష్కరణ చేసిర్రు. దాదాపుగా ఇప్పటికి కూడా ఆ గ్రామంలో ఆరు నెలలుగా ఆ గ్రామంలో ఆ గ్రామస్తులు ఎవ్వరు కూడా గీతా కార్మికుల దగ్గర కళ్ళు తాగలేటువంటి పరిస్థితిని క్రియేట్ చేసిండ్రు. ఇటీవల శ్రీరామనవమి రోజు కంటే ఒక రోజు ముందు ఆ గ్రామాల్లో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రీరామనవమికి కుంకుమార్చన చేసేటువంటి సంప్రదాయం ఉంది. అందులో గౌడ కులస్తులకు చెందినటువంటి మహిళల్ని ఆ టెంపుల్లోకి వచ్చిన తర్వాత ఆ పూజారి గ్రామ కమిటీ ఆదేశం మేరకు మిమ్మల్ని ఈ గుళ్ళోకి రాణిస్తలేము, మీరు వస్తే పూజలు చేయమని బహిష్కరించినటువంటి అత్యంత నీతిమాలిన సంఘటన అందరినీ కూడా మనం ఆలోచించి ఆలోచింపజేసింది. ఇలాంటి సంఘటనలు ఇంకా నీచంగా జరుగుతున్నాయి. ఇప్పుడు జక్రాన్పల్లిలో రజకులకు బహిష్కరణ, రజకులను వాళ్ళ ఊర్లోకి సహాయ నిరాకరణ చేయడము, ఇప్పటికీ వడ్లు కొనకుండా ఆ కూలి ఆ కూలీలను వెళ్ళగొట్టి వాళ్ళ నానా రకాలుగా వేధిస్తున్నారు. దోమచందలో గొర్రెలు ఇవ్వనందుకు ఆ గొర్రెలను తీసుకుపోయి నదిలో పడేసినటువంటి సందర్భాలు, ఇలా రకరకాలుగా. ఇప్పుడు దేగాంలో క్షౌర కూడా పెట్టిరు. ఆ మంగళ వాళ్ళు ఆ గ్రామ కమిటీ చెప్పినటువంటి రేటు ప్రకారంగా గడ్డం తీయాలట, వెంట్రుకలు తీయాలట. ఇలా కుల వృత్తుల మీద గ్రామాల్లో ఈ ఆజమాయిషితో ఈ కుల వృత్తుల నిర్వీర్యం చేసేటువంటి దరిద్రమైనటువంటి కుట్ర జరుగుతున్నది. వీటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి అన్ని బీసీ కులాలు ఏకమై ఈ రోజు ఆర్మూర్ డివిజన్ కేంద్రంగా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన తాళ్లరాంపూర్ యొక్క సంఘటనకు మద్దతుగా అన్ని కులస్తులు బీసీ ఎస్సీల ఐక్యత ర్యాలీని తీయాలని నిర్ణయం చేసిన జరిగింది. ఇరవై తొమ్మిది నాడు పదకొండు గంటలకు మాడిపల్లి చౌరస్తా నుంచి ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి అక్కడనే అక్కడ నుంచి ఏసీబీ గారికి వినతి పత్రం ఇచ్చి ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఇందులో బీసీ కులాలకు చెందినటువంటి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మరి ప్రతి అన్ని కుల సంఘాల నుంచి మరి ఒక కులానికి జరిగిన అన్యాయానికి మరి ఒక ప్రతి బీసీ సంఘాలు కూడా ఏకదాటిపై ఈరోజు ఏ కులస్తులైతే ఏదైతే ఉన్నారో రాజ్యం ఏలుతా ఉన్నారో రెడ్డి కులస్తులు కానీ ఇంకా వేరే వివిధ కులస్తులు కానీ ఒక్క పర్సెంట్ ఉన్నోళ్ళు రాజ్యం వెళ్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో యాభై రెండు నుంచి అరవై శాతం ఉన్నాం. మనమందరము ఈ బీసీ సంఘాలు ఎప్పుడు కూడా ఏకదాటిపై రావు అన్న సందిగ్ధంలో ఉన్నారు. మేము ఒక్కటి తెలియజేసుకున్నాం ఏమిటంటే ఈరోజు ఆర్మూర్ డివిజన్లో రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా నుంచి బీసీ సంఘాలు ఏకమైనాయని చరిత్ర తేవాలని మరి ఈరోజు మరి ఈరోజు వచ్చినటువంటి అన్ని కుల జిల్లా అధ్యక్షులు మరి ఈరోజు రావడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఒక జేఏసీ కమిటీ కూడా ఈరోజు వేసుకుంటా ఉన్నాం. మరి ఆర్మీ ఆర్మూర్ డివిజన్గా మరి ఈరోజు నూతనంగా నరసింహాచారి అన్నగారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే త్వరలో నిజామాబాద్ జిల్లా జేఏసీ కమిటీ వేసుకొని వీళ్ళందరం అనుకుంటే బీసీ రాజ్యాధికారం కూడా తీసుకురావచ్చు అన్న నినాదంతో కూడా అందరూ ఏకదాటిపై ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు రాష్ట్రాల్లో రాష్ట్రాన్ని కూడా ముఖ్యమంత్రి ఎవరైనా పార్టీలకు అతీతంగా మన బీసీ నాయకుని ఎన్నుకునే విధంగా మనం అందరం గట్టిగా ఉండి కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ. ఏదైతే మరి ఈ యొక్క ఆర్మూర్ ప్రాంతంలో వీడీసీల పేరట గ్రామాభివృద్ధి కమిటీ వృత్తిదారుల పైన మరి అనేకమైనటువంటి ఆంక్షలు విధిస్తూ వాళ్ళ యొక్క కుల వృత్తులు చేయకుండా మరి వారి మీద వారి పెత్తనం చలాయించడము ఎంతవరకు సమంజసమని నేను Busapur Shankar, B C S C S T minority forum state ప్రెసిడెంట్ను, అదేవిధంగా బీసీ సాధికారిత సంఘము రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నా. అయితే ఏదైతే చలో ఆర్మూర్ ఇరవై తొమ్మిది నాడు కార్యక్రమం పెట్టిండ్రో దానికి మా ఆర్గనైజేషన్ తరఫున కూడా అదేవిధంగా మా కమ్యూనిటీ తరఫున కూడా పెద్ద ఎత్తున జన సమీకరణ కూడా ఉంటుంది. మరి ఇప్పటికైనా కానీ గ్రామాభివృద్ధి కమిటీలు వారు కళ్ళు తెరవాలి. ఈ యొక్క వృత్తుల మీద మీ అజమాయిషి ఏంది? ఇవాళ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా మరి ఈ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి రాచరిక పరిపాలన కొనసాగించడం అనేది మంచి పద్ధతి కాదు. మరి ఏదైతే చిన్న చితక కుల వృత్తులు చేసుకునేటోళ్ళు, రజకులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, యాదవులు కానీ, ఆరెకటికలు కానీ, గౌడ్లు కానీ, ఏదైతే కుల వృత్తి మీద ఆధారపడ్డ కులాలను మీరు ఇంత దౌర్జన్యంగా ప్రవర్తించమని ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు. మరి మీరు డెవలప్మెంట్ అంటే ఎవడన్నా లేనోడికి సర్జెప్పియాలా, ఎవరన్నా లేనోడికి ఉపాధి కల్పించాలా, ఆ విధంగా చేయాలి. కానీ వాళ్ళు అంటే వృత్తిని వదిలి వదిలి బయటకు వెళ్ళలేక, అంటే ఉన్న ఊరును వదలలేక, ఉపాధి లేక, ఉద్యోగం రాక ఉన్న ఊర్లోనే వాళ్ళ వృత్తి కొనసాగిస్తుంటే మీ యొక్క పెత్తనం ఏందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము.
తొమ్మిదో తారీఖు నాడు ఏదైతే ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇస్తూ ర్యాలీ నిర్వహిస్తున్నారు, ఆ ర్యాలీకి మా బీసీ జేఏసీ తరఫున పూర్తిగా మద్దతు ఇస్తూ ఆ రోజు ర్యాలీ తీస్తూ అన్ని సంఘాలను మద్దతు తెలుపుతూ ఈ ఆర్మూర్ డివిజన్ ఉన్న ప్రాంతంలో ఉన్న బీసీ కుల సంఘాల సభ్యులందరూ అట్లాగే మా జిల్లా సంఘం అధ్యక్షులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము.
ఇక్కడ మా మా కుల వృత్తుల మీద మొత్తం వీళ్ళు ఆజమాయిషి పెత్తనం చెలాయించడము ఇంతటితో మానుకుంటే బా బాగుంటుంది. ఇకపైన ఈ వీడీసీలకు బుద్ధి చెప్పాలని ఈ ఇరవై తొమ్మిదో తారీఖు ఆర్మూర్లో పెద్ద ఎత్తున బీసీ బీసీ సంఘాలు ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. అందులో అందరూ ఆర్మూర్ డివిజన్ ప్రతి ప్రతి కులాలు, ప్రతి బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కలిసి మాకు మద్దతుగా తెలపవలసిందిగా కోరుతున్నాం.
నరసింహాచారి గారికి ఉదయపూర్వకంగా మా నిజామాబాద్ జిల్లా ముద్రా సంఘం తరపున ఉదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బీసీ కులాలందరికీ కూడా మనము ఒక పార్టీనే కాకుండా బీసీల ఓటును చైతన్యం చేసి మన హక్కులు సాధించుకొని బీసీలు రాజ్యాధికారం దిశలో ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మనం సాధిస్తాం. జై బీసీ, జై పులే.